నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ చల్లటి తాటి ముంజల sharbat చేస్తున్నాను, చూడండి. ముందుగా ఈ సైజ్ కప్పుతో పెద్ద సైజ్ సగ్గుబియ్యం నీళ్ళల్లో వేసి 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు అదే కప్పుతో 1 కప్పు నీళ్లు సగ్గుబియ్యంలో వేసి ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. కనీసం 1.5 అవర్ నానబెట్టుకోవాలి. ఒక half litre full cream milk తీసుకుని గిన్నెలో పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాలు కాచుకోవాలి. పాలు మరిగిపోయాయండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు 2 స్పూన్స్ నెయ్యి వేడి చేసి అందులో జీడిపప్పు, బాదం పప్పులు వేసుకుని వేచుకోవాలి. జీడిపప్పులు, బాదం పప్పులు సగం వేగాక గ్రీన్ అండ్ బ్లాక్ రైజన్స్ వేసి వేచుతున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ ఇవే వేయాలని ఏమీ లేదండి, మీకు నచ్చినవి మీరు వేసుకోవచ్చు. వేగిపోయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ 2 అవర్స్ నానబెట్టిన సగ్గుబియ్యం అందులో వేసుకోవాలి. ఇది ఇలా మరిగించుకోవాలి. ఇది మరుగుతోంది, ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం. సగ్గుబియ్యం ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫుల్ క్రీమ్ మిల్క్ కాచి పెట్టుకున్నాం కదా, అదే కప్పుతో 3 కప్పులు వేసుకోవాలి. పాలు వేసాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సగ్గుబియ్యం పాయసం ఒక గ్లాస్ బౌల్లో వేసుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్స్, ఇది షుగర్ కాదండి, పటిక పంచదార పౌడర్, ఇది హెల్దీ అని వేస్తున్నాను. స్వీట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. అండ్ 2 స్పూన్స్ యాలకుల పొడి వేస్తున్నాను. అండ్ నేతిలో వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను.
సమ్మర్ కాబట్టి ఇందులో 1 కప్ వాటర్ మిలన్ జ్యూస్ కూడా కలుపుతున్నాను. ఇందులో 1 కప్ ఫుల్ తాటి ముంజల పీసెస్ వేస్తున్నానండి. తిన్నప్పుడు ప్రతి బైట్లో తాటి ముంజలు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఈ sharbat చల్లగా తాగడానికి ఐస్ బాల్స్ కలుపుతున్నాను. చల్ల చల్లటి తాటి ముంజల sharbat రెడీ అయిపోయిందండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఇది ప్రతి బైట్లోని తాటి ముంజలు, డ్రై ఫ్రూట్స్, సగ్గు బియ్యం తగులుతూ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.